హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి తమ్నైల్ చూసే ఉంటారు కదా, మామిడికాయ పప్పు అండి. ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు, అలాగే కుక్కర్ లేకుండా ఎలా చేయాలో ఏంటో అమ్మమ్మల స్టైల్లో చేసే మామిడికాయ పప్పు ఒకసారి చూసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న కందిపప్పును పొయ్యి మీద పెట్టి దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే two tablespoons of oil వేసి సగం ఉడకనిచ్చుకోవాలి. సగం పప్పు ఉడికిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ, మామిడికాయ పులుపుని తగ్గట్టు వేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటా ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పప్పు ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత దాంట్లో కారం తగ్గట్టుగా కారం, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి అలాగే ఈ కారం అడ్జస్ట్ అయ్యేటట్టు చూసుకొని వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు పొయ్యి మీదే ఉంచుకోవాలి. ఇప్పుడంటే కుక్కర్లు వచ్చినాయి కాబట్టి కుక్కర్లో వేసేసి మనం అట్లా చేస్తున్నాం. కాకపోతే ఇలా డైరెక్ట్గా పప్పు ఉడకబెట్టుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ టైప్లో చేసి చూడండి, ఎలా వచ్చిందో, ఎలా టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. మరిన్ని వంటల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరమత కోసం గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చిన్నులపాయ వేస్తే ఈ పప్పుకి చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నులపాయ కచ్చాపచ్చాగా దంచి చిన్నులపాయ వేసుకోవాలి. చిన్నులపాయ కొద్దిగా వేగిన తర్వాత తిరమూత దినుసులు, నేను వేసిన చిన్నులపాయ కొద్దిగా లావుగా ఉన్నాయి కదా, వేగడానికి టైం పడుతుంది, అందుకని చెప్పి ఇంతసేపు అయింది. అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర, ఇవన్నీ చిట్టపటలు ఆడేదాకా వెయిట్ చేయాలి. ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మామిడికాయ పప్పు ఉంటుంది కదా, ఆ పప్పును దీంట్లో వేసేసుకొని గట్టిగా ఉంటే వాటర్ వేసుకోవడం, లేదు అనుకుంటే నార్మల్గా ఉంటే మీ తినేదాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ, గట్టిగా కావాలనుకుంటే గట్టిగా తినచ్చు, లేదు కొద్దిగా లూజ్ కావాలంటే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లాగే పొయ్యి మీద ఉంచేసి దించేసుకుంటే మన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు ఈ పప్పుని. ఈ పప్పు అన్నంలోకే కాదు, రోటీలోకి, అలాగే చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇంకేమైనా వంటలు కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి. నేను కామెంట్స్ చూసి మీకు ఆ రెసిపీని షేర్ చేస్తాను. Thank you for watching.
Thank you for watching.